India vs Australiya మధ్య జరిగిన రెండో టెస్టులో ఆస్ట్రేలియాపై టీమిండియా ఘోర ఓటమిని చవిచూసింది. అయితే రెండో టెస్టులో తొలి ఇన్నింగ్స్లో నూట ఎనభై పరుగులకే ఆలౌటైన టీమిండియా ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో నూట డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా ఫస్ట్ ఇన్నింగ్స్లో మూడు వందల ముప్పై ఏడు పరుగులు చేసింది. ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా పంతొమ్మిది పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించేసి పది వికెట్ల తేడాతో టీమిండియాపై ఘన విజయాన్ని సాధించింది. దీంతో ఐదు టెస్టు సిరీస్లో భాగంగా ఒకటి ఒకటితో సమం చేసింది ఆస్ట్రేలియా. అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా మాజీ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ నేను ముందే చెప్పినా వారితో పెట్టుకుంటే ఇలానే ఉంటుందని అన్నాడు. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని టీమిండియా ఆటగాళ్లకు మ్యాచ్ ముందే చెప్పానని అన్నాడు. ఇప్పుడు ఏమైంది ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చిందని సౌతాఫ్రికా కెప్టెన్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపింది. ఆస్ట్రేలియా ఆటగాళ్లు చాలా డేంజరస్ ప్లేయర్లని అన్నాడు. బ్యాటింగ్లో, బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించగలరని అన్నాడు. ఒక్క మ్యాచ్ ఓడగానే ఆస్ట్రేలియా ఆటగాళ్లను తక్కువ అంచనా చేశారని అన్నాడు. దీంతో ఇప్పుడు ఏమైంది సెకండ్ టెస్టులో ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చిందని అన్నాడు.